అద్భుత ప్రదర్శనతో ప్లే ఆఫ్ కు చేరిన Royal Challengers Bengaluru మరో కీలక సమరానికి సిద్ధమైంది. అహ్మదాబాద్ వేదికగా ఎలిమినేటర్ మ్యాచ్లో Rajasthan Royals తో తలపడనుంది. క్వాలిఫైర్ 2కు చేరుకోవాలంటే ఈ మ్యాచ్లో తప్పక విజయం సాధించాలి. 2 వారాల క్రితం పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచిన ఆర్సీబీ ఆ తర్వాత వరుస 6 విజయాలు సాధించి ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించింది. గత 5 మ్యాచ్లు ఓడిన రాజస్థాన్ కు బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ లైనప్ బలంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రత్యేక ప్రణాళికతో Rajasthan Royals ను ఓడించాలని ఆర్సీబీ భావిస్తోంది. అహ్మదాబాద్ పిచ్ కు తగ్గట్లుగా తుది జట్టును కూర్పు చేయాలని యోచిస్తోంది. పాల్ లోమ్రర్ స్థానంలో అనుజ్ రావత్ ను జట్టులోకి తీసుకురావాలని చూస్తోంది. లోమ్రర్ ఆల్రౌండర్ కాగా Anuj wicket keeper batter. Anuj clean hitter. Lomror తో పోలిస్తే దూకుడుగా పరుగులు సాధిస్తాడు. అహ్మదాబాద్ పిచ్ స్పిన్ కు అనుకూలిస్తే మ్యాక్స్వెల్ తో 3 నుంచి 4 ఓవర్లు బౌలింగ్ చేయొచ్చని, అంతేగాక కర్ణ్ శర్మ, స్వప్నిల్ సింగ్ స్పిన్నర్లు ఉండడంతో లోమ్రాను పక్కన పెట్టాలని టీం మేనేజ్మెంట్ ఆలోచిస్తోంది. మరోవైపు అనుజ్ రాకతో ఆర్సీబీ బ్యాటింగ్ కు మరింత బలోపేతంగా మారుతుందని ఆశిస్తోంది.